రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. రాముని యొక్క దూతగా హనుమంతుడు ఎలా ఉండాలో చెప్పాడు. మనం కూడా భగవంతుని సేవకులలాగా ఆ భక్తి ప్రపత్తులు మనలో ఉండాలి. లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం రాముని దూతగా ఎలా జీవించాడు హనుమంతుడు, ఆ విధంగా మనం కూడా భగవంతుని సేవకుల్లాగా భగవంతుని కార్యక్రమాలు చేయాలని ఇక్కడ మనకి శ్లోకం తెలియజేస్తూ ఉంది. సాటిలేని బలము. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోచయతి మారుతః. శస్త్రాలు ఛేదింపలేవు, నీరు తడుపలేదు, అగ్ని ఆర్పలేదు, ఎండలు ఎండింపలేవు. ఏ విధంగా మనం భగవంతుని సేవకులుగా ఉన్నప్పుడు, భగవంతుని అనుసంధానంగా ఉన్నప్పుడు మనము సాటిలేని బలవంతులము అయితామని హనుమంతుడు మనకు తెలియజేస్తున్నాడు. గనక లోక కళ్యాణానికి, లోక శ్రేయస్సు కోసము, నీ ఆత్మ పురోగతికి, లోక శ్రేయస్సుకు ఎప్పుడు పాటుపడతావో ఆ సకల శక్తులు అన్నీ కూడా ఆ విశ్వమే, ఆ ప్రకృతే, ఆ భగవంతుడే మనకు ఇస్తాడు. అంజనీదేవి యొక్క కుమారుడు అంటే పవనసుతుడు, అంటే వాయుపుత్రుడు అవ్వటం వల్ల హనుమంతుడు సకల శక్తి సంపన్నుడయ్యాడు. మనం కూడా ఈరోజు వాయుపుత్రులము అవ్వాలి. ఏ విధంగా ధ్యానము సాగిస్తూ ఆ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలను నిరంతరము రోజుకు ఏదో ఒక భగవన్నామాన్ని స్మరిస్తూ ఆ భగవంతునిపై దృష్టి నిలిపి ఆ యొక్క స్థిర సుఖాసనంలో కూర్చొని ఆ పవన సుతులం ఎప్పుడైతామో అప్పుడే మనము అమిత శక్తి సంపన్నులమవుతాము అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తూ ఉంది. శ్రీమాత్రే నమః.